గౌరవనీయులైన ఇక్కడికి విచ్చేసిన సిఏపిఎఫ్ సిఆర్పిఎఫ్ సంబంధించిన నా ఆత్మ బంధువులందరికీ కూడా బిగ్ సెల్యూట్. మరియు మాలో ఒక ఆత్మ బంధువుగా నిలిచిన రాధా కృష్ణారెడ్డి గారు, వారికి కూడా బిగ్ సెల్యూట్. ముఖ్యంగా మనం ప్రజలకి ఇచ్చే సందేశం ఎలా ఉండాలంటే, ప్రజల ముందు మనల్ని నమ్మాలి. మనం ఎక్కడో బోర్డర్లో సేవ చేసాం, అది ప్రజలకు తెలియదు. రిటైర్మెంట్ అయి వచ్చిన తర్వాత సమాజంలో మనం ఏం చేస్తున్నాం, సమాజంలో మనం చేసే సేవ ఎలా ఉంది, సమాజానికి అది ఉపయోగపడుతుందా లేదా, సమాజంలో ఉన్న అవినీతి ఇవన్నీ కూడా ఉన్నాయి, వాటిని రూపుమాపడానికి మనం ఒక దారి ఎన్నుకోవాలి.
హలో
అది ఎలాంటి దారి, దానికి ప్లాన్ చేసుకోవాలి.
హలో
మన వల్ల మమ్మల్ని మీరు గౌరవించండి అని చెప్తే ఎవరు గౌరవించరు.
ఎవరు?
మనం చేసే పనిని బట్టి ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో ఒక స్థానం ఏర్పడుతుంది.
చెప్పయ్యో.
నేను నేను చెప్పే విషయం, ముందు మనము సర్వీస్ అనేది నేర్చుకోవాలి.
సరే సరేలే వద్దాంలే. సరే సరేలే సరే.
ఆ సర్వీస్ ద్వారానే ప్రజలు మనల్ని గుర్తిస్తారు, మనకి వాళ్ళు మనస్సులో ఒక గౌరవ స్థానాన్ని కల్పిస్తారు. అప్పుడే మనం సమాజానికి ఒక లీడర్గా ఎదగలం. అప్పుడు దిశానిర్దేశం మనం చేయగలం. మనమే లీడర్ ముసుగులో, అంటే చాలామంది ఉన్నారు లీడర్ ముసుగులో సొంతగా ఆస్తులు సంపాదించుకోవడం కోసం ఏ రకరకాల వేషాలు వేస్తూ తిరుగుతూ ఉన్నారు. మన రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ వల్ల ప్రజలు ఎవరు అసలైన వాళ్ళు, ఎవరు నకిలీ వాళ్ళని గుర్తించలేక కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఇవన్నీ ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలకు మనం వదిలేయాలా, మనం అవన్నీ చెప్పుకుంటూ పోవద్దు. మనం ఫస్ట్ ఏమేమి ఉండాలి, సర్వీస్ సర్వీస్ చేసుకుంటా పోవాలి. అప్పుడు మన వెనక జనాలు ఖచ్చితంగా వస్తారు. తర్వాత మనం నమ్మే విషయం ఒకటి ఉంది, ఎవరైనా సరే భగవంతుణ్ణి ఏ రూపంలో కొలవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ మన యొక్క శాంతి మంత్రం ఉంది, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోన్మ అమృతగమయ. ఈ మూడే మూడు పదాలు మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్తుంది. ఈ మూడే మూడు పదాలు, అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోన్మ అమృతగమయ. ఈ మూడు ఈ మూడు యొక్క అర్థం తెలుసుకుంటే ఖచ్చితంగా ఆ మనిషి ఒక వెలుగు వెలుగుతాడు తన జీవిత కాలంలో బ్రతికున్నంత వరకు. ఆ మూటి అర్థం దాదాపు మీకు తెలిసే ఉండొచ్చు, ఎప్పుడు మనం వింటూనే ఉంటాం. వాటి అర్థం ఏంటంటే, అసతోమ సద్గమయ అంటే అసత్యం నుండి సత్యానికి నన్ను పంపించు. ఫస్ట్ పాయింట్, దానికి అర్థం ఏంటి? అసతోమ సద్గమయ అంటే అసత్యం నుంచి నన్ను సత్యానికి పంపించు. తమసోమ జ్యోతిర్గమయ అంటే నన్ను అంధకారం నుంచి వెలుగులోకి నడిపించు, అంటే జ్ఞానం వైపు నడిపించు, మూర్ఖుడుగా ఉండకూడదు అని మనం కోరుకుంటాం. మూడో పదం మృత్యోన్మ అమృత గమయ అంటే నన్ను ఈ యొక్క మరణమనే ఈ యొక్క మృత్యువు నుండి విముక్తుని చేసి మోక్ష మార్గానికి, అంటే శాశ్వతంగా నన్ను ఈ యొక్క బంధ విముక్తుడు చెయ్యి అని కోరుకుంటాడు. ఈ మూడు పదాలే భారతదేశంలో చాలా ముఖ్యమైన పదాలు. ఈ మంత్రం శాంతి మంత్రం, ఇది ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుంది. కానీ దీని అర్థం తెలుసుకొని ఆ మూడిటి వైపు మనం ప్రయాణం చేస్తే మనం అనుకున్న లక్ష్యం మనం నెరవేరుతుంది. ఒక మతాన్ని స్థాపించాల్సిన పని లేదు, ఒక మతాన్ని భుజాన్ని వేసుకోవాల్సిన పని లేదు. కానీ ఈ మూడు విషయాల గురించి మనం ప్రయత్నం చేస్తే అదే మానవత్వం, అదే మతం. ఇక్కడ మనం కూర్చున్నాం, ఎందుకు కూర్చున్నాం అని అంటే ఒక ఆత్మీయ సమ్మేళనం, అంటే ఒక మంచిని తెలుసుకోవాలి, ఒక మంచిని గ్రహించాలి. వచ్చాం, మీటింగ్కి వెళ్ళాం, హ్యాపీగా భోజనం చేసాం, ముష్టాన్న భోజనం అంటాం. ఈరోజు మనం చేసిన భోజనం పేరు ఏం పేరు? ముష్టాన్న భోజనం. ముష్టాన్న భోజనం అంటే తెలుసా? అంటే తనకి కోరిక కలిగించే భోజనం కలల్లో కానీ స్వప్నాల్లో కానీ ఎప్పుడన్నా పొలాల్లో అనుకోవటం కానీ మనసులో ఊహించుకుంటాం చూడండి, పలాంది పలాంది పలానా రకంగా తినాలరా, ఎలా తింటాం, అవన్నీ తినేసాం ఈరోజు. దాన్ని ముష్టాన్న భోజనం అంటారు. అంటే ఇష్టమైన వంటకాలు తిన్నట్టు. కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఆ భోజనం ఎలా వచ్చింది ఇక్కడికి? ఆ భోజనం వండించడానికి ఇక్కడ ఎంత ఎంతమంది కష్టపడ్డారు? మనం ఇక్కడ తిన్నాం కూర్చొని, అక్కడ వండటానికి ఎంతమంది కష్టపడ్డారు? డబ్బులు ఇచ్చాం, అది వేరే విషయం. వాళ్ళు సేవ చేశారు. వాళ్ళ మనసులో ఏముంది తెలుసా? సైనికులు ఇక్కడ కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకుంటున్నారు. వాళ్ళు మిలిటరీ మన కోసం పనిచేసిన సైనికులు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళ కోసం మనం చేసేవాలి అనే ఒక భావన వాళ్ళ ఉంది కాబట్టి అంత మంచి భోజనం తయారైంది. అలా కాకుండా మనకు కుక్కు రోజు వంట వండుతాడు మన మెస్లో, వాడు ఎలా వండుతాడో చూస్తే మనం భోజనం కూడా చేయలేము. విషయం చెప్తున్నా, అంటే వండే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా భోజనం వండారు. కాబట్టి రేపు మన కార్యక్రమాలు కూడా ఎలా ఉండాలో తెలుసా? పది మంది, ఐదుగురు, వంద మంది అనేది సమస్య కానే కాదు మనకి. అసలు అది పక్కన పడేసేయండి. మనము ఈ పది మంది ఒక యూనిట్గా ఒక కార్యక్రమం స్టార్ట్ చేద్దాము. ఎలాంటి కార్యక్రమం స్టార్ట్ చేద్దాం? ఇదిగో నెలలో నాకు ఒక యాభై వేలు వస్తుంది, మీ సేవా కార్యక్రమానికి నేను రెండు వందలు ఇస్తా, వంద ఇస్తా, యాభై ఇస్తా. ఎందుకంటే ఫైనాన్షియల్ అవసరం. పది మందే వేసుకుందాం అంటే నేను ఒక ప్రపోజల్ పెడుతున్నా మీకు, పది మందినే వేసుకుందాం స్టార్టింగ్లో. ఒక ఆరు నెలలు అయిన తర్వాత ఆ అమౌంట్ తీసేసి అందరూ నిర్ణయించుకొని ఒకసారి సేవా కార్యక్రమం చేద్దాం. అప్పుడు ఏమవుతుంది, ఆ సేవా కార్యక్రమం కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటా పోతే ఈ పది మందికి ఇంకో పది మంది తోడవుతారు, ఇంకొక యాభై మంది తోడవుతారు. సేవా కార్యక్రమాలు విస్తరిస్తూ ఉంటాయి. ఫైనాన్షియల్ లేకుండా సేవా కార్యక్రమాలు జరగవు. ముందు మనం అమౌంట్ వేసుకోకుండా పక్కోళ్ళు అమౌంట్ వేయరు. అంటే ఒక చిన్న ప్రపోజల్ పెడుతున్నాను మీ ముందు, మీరు దాన్ని ఇలాగే కమిటీ చేసుకొని కమిటీ మెయింటైన్ చేస్తుంది. వన్ మ్యాన్ సర్వీస్ మ్యాన్ ఎప్పుడు ఉండదు, వన్ కమాండింగ్ ఎప్పుడు ఉండదు.
కాబట్టి నేను చెప్పే విషయాలు ఏంటంటే కొంచెం మీరు అదిగో కుంభకర్ణ సుఖీభవ ఏమంటారు,
కుంభకర్ణ సుఖీభవ.
అర్థమైందా? ఎందు ఎందుకంటున్నానంటే వచ్చాము, తిన్నాము, వెళ్ళిపోయాము. దానికి తగ్గట్టు కొంచెం ఇక్కడ మాట్లాడి కార్యాచరణ.